యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 16, 17 వచనం, రెండు వచనాలు చదువుకొని ఈ వాక్యంలో సత్యాలు నేర్చుకొని ప్రార్థన చేద్దాం. నెరియా కుమారుడైన బారూకు చేతికి అక్రయ పత్రమును నేను అప్పగించిన తర్వాత యెహోవాకు ఇలాగును ప్రార్థన చేసి తిని. ఏమని చేస్తున్నాడో జాగ్రత్త విందాం. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి. నీకు అసాధ్యమైన ఏదియూ లేదు. నీవు వేవేల మందికి కృప చూపుచు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి యిర్మీయా భక్తుడు ఇక్కడ చూస్తున్నప్పుడు ఈ 32వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైంది. మీరు ఈ అధ్యాయం అంతా చదువుతూ ఉంటే ప్రవక్త దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుడు ప్రవక్తతో మాట్లాడుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. మొదటి వచనం నుంచి మనం చూస్తే 19 వరకు ప్రవక్త దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక తర్వాత కింద చూస్తే దేవుడు ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. మరి ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నాడు? చెరసాలలో ఉండి దేవుని సన్నిధిలో ఈ రీతిగా ఉంటున్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతివాగు యెహోవా అను పేరు వహించువాడ, శూరుడా, మహాదేవ అని దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఎలా ప్రార్థిస్తున్నాడు, దేవుని యొక్క గుణలక్షణాలు ఏమున్నాయో ఎలా వర్ణిస్తున్నాడో చూడండి. ఎప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు, అలాంటి టైంలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుని ఘనపరుస్తున్నాడు. మనమైతే ఏమంటాం? చెరసాల్లో ఉన్నాము కదా, ప్రభా నన్ను విడిపించుము, ప్రభా నన్ను బాగు చేయుము, నన్ను బయటకు తీసుకురా ప్రభా అని మనం అడుగుతూ ఉంటాం. కానీ ప్రార్థన ఎలా చేయాలో నేర్చుకుంటే నీ బాధలు దూరమవుతాయి, నీ వ్యాధులు తొలగిపోతాయి, నీవు క్షేమకరమైన ఆశీర్వాదాలు చూడగలుగుతావు. అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా ఉండే ధన్యతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏమని చేస్తున్నాడు ఒక్కొక్కటి చూద్దాం. యెహోవా మొదటిది, ప్రభువా రెండవది, సైన్యములకు అధిపతివగు యెహోవా మూడోది, అను పేరు వహించువాడా నాలుగోది, శూరుడా ఐదవది, మహాదేవా ఆరోది నీ అధిక బలము చేతను. ఏడోది చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి. ఎనిమిదోది అంటున్నాడు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు అంటున్నాడు. ఇది చక్కగా చిన్న ప్రార్థన. 8 విషయాలు మనం చూస్తున్నప్పుడు చూడు, దేవుని గుణలక్షణాలను పొగుడుతున్నాడు, దేవుణ్ణే స్తుతిస్తున్నాడు, దేవుణ్ణే ప్రార్థిస్తున్నాడు, దేవుణ్ణే మహిమపరుస్తున్నాడు. మరి ఇలాంటి ప్రార్థన చేసే దేవుని బిడ్డలైనా, విశ్వాసులైనా, సేవకులైనా, సేవకురాలైనా, పరిచారకులు ఎవరైనా దేవుడు వెంటనే జవాబిస్తాడు. జవాబిచ్చి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఈ శ్రమలు మీరు చూడొద్దు, ఈ బాధలు చూడొద్దు, కష్టాలు చూడొద్దు. ఎవరిని చూడాలంటే దేవుని చూస్తూ ఈ విధంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ జీవితంలో ఏం చేస్తాడంటే బాధలు దూరమవుతాయి, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్నాం. ఒక్కసారి ఇలాగ మనం ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. నాతో కలిసి మీరు ఏకీభవించాలని కోరుతున్నాను. పరమ తండ్రి, మీకు స్తుతులు, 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 స్తుతి, స్తుతి, స్తుతి. మీకు మహిమ, మీకు మహిమ, మీకు మహిమ, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. ఆశ్చర్యకరుడవు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యెహోవాను పేరు కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు. అధికారం గల దేవుడవైన తండ్రి, నీకు స్తోత్రాలు. సైన్యములకు అధిపతైన పేరు వహించువాడా, నీకు స్తోత్రములు. శూరుడా, మీకు వందనాలు. మహాదేవా, మీకు కృతజ్ఞతలు. నీ అధిక బలము చేత అయా తండ్రి ప్రభా ప్రజలను వెలుపలికి తీసుకొచ్చిన దేవుడు, నీకు వందనాలు. నీవు చాచిన బాహు చేతను భూమి ఆకాశములను సృజించిన మహాదేవా, నీకు స్తోత్రాలు. ఎవరు బలహీనతలు ఉన్నారో వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, నీకు వందనాలు. ఇప్పుడే మీ నామములో దూరమవును గాకని అడుగుచున్నాం. వ్యాధులతో ఎవరున్నారో వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగును గాకని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. అద్భుతం జరిగించండి. ఆశ్చర్యక్రియలు, అద్భుతాలు మీ నామములో కలుగును గాకని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు. మా దేశంలో గొప్ప ఉద్యమము రగులును గాక. మా దేశంలో మీ రక్షణ కార్యము జరుగునుగాక. ఆత్మలు రక్షించబడునుగాక. సంఘాలు గొప్ప ఉజ్జీవము కలుగునుగాక. విశ్వాసుల్లో ఒక గొప్ప ఉజ్జీవం కలుగునుగాక. సేవకులలో గొప్ప ఉజ్జీవము కలుగునుగాక అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, వివాహాల కొరకు ఎదురుస్తున్న వారు వివాహాలు అవునుగాక. గర్భఫలం కొరకు ఎదురుస్తున్న వారికి గర్భఫలం మీ నామములో కలుగునుగాక. ఉద్యోగుల కొరకు ఎదురుస్తున్న వారికి ఉద్యోగాలు కలుగునుగాక. కుటుంబాలలో శాంతి సమాధానం లేని వారు కుటుంబాల్లో శాంతి సమాధానం కలుగునుగాక అడుగుచున్నాం.
తండ్రి, నీకు వందనాలు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి మీ నామంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవునుగాక, మీ ఆశీర్వాదము సమృద్ధిగా కలుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా ప్రభా, నీకు స్తోత్రం. మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా దేశంలో పరిస్థితులన్నీ తరిమి కొట్టండి, తెగులను తరిమి కొట్టండి, బాధలు తరిమి కొట్టమని అడుగుచున్నాం. సమాధానం, సంతోషం అనుగ్రహించండి. నాయకులకు నాయకురాళ్లకు మీ జ్ఞానాత్మ దయచేయి, మీ ఆలోచన దయచేయి, మంచి ఆయుర ఆరోగ్యాలు దయచేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వస్తున్న ఎలక్షన్లు అయా తని ప్రభ శాంతియుక్తంగా జరగటానికి సహాయం చేయండి, సామరస్యంగా జరగటానికి సహాయం చేయండి. ఎక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా సహాయం చేయి. ఎవరు నిలబెట్టబోతున్నావు ప్రభా, వారిని ప్రజలకు మేలు చేసే మనసు, మీ సువార్తకు సహకరించే మనసు వారికి నువ్వు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభా ముఖ్యమంత్రులకు సమాధానం కలిగించండి. కరెంటు విషయంలో కానీ అయా తని ప్రభా విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, నీరు విషయంలో కానీ ప్రభా సమానంగా ప్రభా చూసుకోవడానికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నానా ప్రభా, తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన కరువులు ఉంటున్నాయి ప్రభా, కరువును తొలగించండి, పేదరికాన్ని తొలగించండి. అయ్యా ఇళ్లలో ఉండి సరిగా వైద్యము చేయించుకోలేని స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీకు అప్పగిస్తున్నాం. మీ నామములో వారికి స్వస్థత కలుగునుగాక, మీ నామములో వారి జీవితంలో అద్భుతము చూడునుగాక అని అడుగుతున్నాం. మీ కార్యము జరిగిస్తారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థన ద్వారా, ఈ స్తుతి ఆరాధన ద్వారా అద్భుతము కలుగునుగాక అని అడుగుతున్నాం. ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి బంధకాలను ఊడిపోవునుగాక అని అడుగుచు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.